కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం జిల్లా సహకార బ్యాంకు వద్ద తమ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కోరుతూ సహకార సంఘ ఉద్యోగులు నిరసన చేపట్టారు ఏలేశ్వరం లింగంపర్తి అడ్డ తీగల ఎల్లవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల ఆధ్వర్యంలో తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని నినాదాలు చేపట్టారు డిమాండ్లతో కూడిన ఏలేశ్వరం శాఖ మేనేజర్ అందజేశారు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించని ఎడల ఉద్యమం తీవ్రతరం చేస్తామన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవో నెంబర్ చేశారు చేయాలన్నారు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వేతన సవరణ వెంటనే చేపట్టాలని తెలిపారు గ్రాట్యుటీ యాక్టు ప్రకారం అమలు చేయాలని రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను పర్మనెంట్ చేయాలన్నారు సొసైటీ లాభ నష్టాలతో సంబంధం లేకుండా జీతాలు ఇవ్వాలని సంఘాలకు షేర్ ధనంపై ఇవ్వాల్సిన సిక్స్ పర్సెంట్ డివిడెండ్ వడ్డీ చెల్లించాలని తెలిపారు ఈ కార్యక్రమంలో సహకార సంఘాల లు జ్యోతిల శ్రీనివాస్ ఉప్పలపు విజయ్ కుమార్ రాజు జయ గోపాలకృష్ణ ఏ మణిరాజు కోఆపరేటివ్ జిల్లా యూనియన్ అధ్యక్షులు కె ఆదినారాయణ సహచర సిబ్బంది పాల్గొన్నారు రాష్ట్ర స్థాయిలో జేఏసీగా ఏర్పాటు చేసి ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది మరి గత ఐదేళ్లలో అనేక ఉద్యమాలు చేసినప్పటికీ కూడా అప్పటి ప్రభుత్వం స్పందించలేదు మరి ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పైన ఉన్నప్పటికీ కూడా అనేక విధాల మా యొక్క అభ్యర్థులు వెళ్ళినప్పటికీ కూడా ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి ముందుకు రాని పక్షంలో విధి లేక గత్యంతరం లేని పరిస్థితుల్లో మేము రోడ్డు మీదకి రావడం జరిగింది మరి మా ఆందోళన కార్యక్రమాలు ముఖ్యంగా మేము మా డిమాండ్లో రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం థర్టీ సిక్స్ జీవో ఇచ్చి సహకార సంఘాల ఉద్యోగులకు ఒక హెచ్ఆర్ పాలసీని ఇస్తున్నాం పూర్తి స్థాయిలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి ఈ జీవో ద్వారా అని చెప్పి చెప్పడం జరిగింది మరి నేటికి ఆరున్నర సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ యొక్క థర్టీ సిక్స్ జీవో పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోలేదు మరి థర్టీ సిక్స్ జీవోను పూర్తి స్థాయిలో అమలు చేసి మా సహకార సంఘాల ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీని అమలు చేసి ఆ యొక్క జీవో ప్రకారం రావాల్సినటువంటి ఆర్థిక సదుపాయాలు తక్షణ విడుదల చేయాలని చెప్పి ఒక డిమాండ్ గా ఉంది రెండవది జీవో నెంబర్ ఆర్టి పదిహేను ముప్పై మూడు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి సహకార సంఘాల ఉద్యోగులకు వేతన సవరణ చేస్తానని చెప్పి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది మరి ఈనాటి వరకు కూడా అటువంటి వేతన సవరణని రోజుకోలేదు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రెండు యాతల సవరణలు మా సంఘ సంఘాలు పెండింగ్లో పెండింగ్ లో తక్షణం కమిటీ వేసి ఈ వేతన సవరణ చేసి ఏరియర్స్తో సహా జీతబత్యాలు చెల్లించాలని చెప్పి కోరుతున్నాం మరి ఈ వేతన సవరణ నియామకానికి ఆలస్యమైన సందర్భంలో ఐఆర్ ప్రకటించి మా ఉద్యోగులను న్యాయం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి సహకార సంఘ ఉద్యోగులకు పంతొమ్మిది వందల అరవై నాలుగు సహకార సంఘాల చట్టానికి సవరణ చేసి రూల్ ట్వంటీ ఎయిట్ సవరించి ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా వయో పరిమితి రిటైర్మెంట్ వయసు వర్తిస్తుందని రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ పదిహేను ఇచ్చింది మరి దాని ప్రకారం మా సహకార సంఘాల ఉద్యోగులకు కూడా అరవై రెండు సంవత్సరాలు వర్తింపు చేయాలి కానీ ఈ అధికారులు ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకు వారు మా యొక్క అరవై రెండు సంవత్సరాల వయో కొనసాగించడంలో అనేక అడ్డంకులు కల్పిస్తూ ఉన్నారు దీన్ని మీరు తీవ్రంగా ఖండిస్తూ అరవై రెండు సంవత్సరాలు వయో పరిమితి మా సహకార సంఘాల ఉద్యోగులకు చట్టబద్ధంగా ఉండేటువంటి అంశాన్ని పరిమితులు తీసుకుని మాకు అరవై రెండు సంవత్సరాల వయో పరిమితం వర్తింపు చేస్తూ కొనసాగించాలని కూడా ఒక డిమాండ్గా ఉంది ఇకపోతే సహకార సంఘాల ఉద్యోగుల్లో ఉద్యో ఉద్యోగాల నియామకాల్లో రెండు వేల పంతొమ్మిది తర్వాత అనేక మంది ఉద్యోగాలను ఉద్యోగులను ఈ యొక్క సహకార సంఘాల యొక్క అడ్మినిస్ట్రేటివ్ సౌలభ్యం కోసం పరిపాలన విధానం కోసం పనిచేసేందుకు సీనియర్ ఉద్యోగులు రిటైర్ అయిన సందర్భాల్లో అనేక మంది కుర్రాలు సహకార సంఘాల్లో నియామకం జరిగింది సుమారుగా ఆరు ఏడు సంవత్సరాల నుంచి వారు పనిచేస్తున్న సందర్భంలో వారిని తొలగించడానికి ఈ ప్రభుత్వాలు ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకు నడుము కట్టాయి దీన్ని ఖండిస్తూ ఏవైతే నియామకాలు రెండు వేల పంతొమ్మిది తరగతి జరిగాయో వారిని వెంటనే జీవో విషేసి వారి యొక్క నియామకాలను కూడా ఖమ్మద్ ప్రణిట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్గా పెట్టడం జరిగింది పోతే పంతొమ్మిది వందల అరవై నాలుగు సహకార సంఘాల చట్టానికి సవరణ చేసి సహకార సంఘాల యొక్క షేరుదనం జిల్లా బ్యాంకుల్లో మదుపుకున్న సందర్భంలో ఆ యొక్క సేరుదనం పైన ప్రతి సంవత్సరము విధిగా చట్ట ప్రకారము ఆరు శాతం డివిడెండ్ కానీ ఆరు శాతం వడ్డీ కానీ చెల్లించాల్సి ఉంది కానీ ఈ జిల్లా బ్యాంకులు మా యొక్క సేరుదనంతో సహకార సంఘాల సేరుధనంతో వ్యాపారాలు చేస్తూ ఈ యొక్క చైర్దలం పైన డివిడెండ్ కానీ వడ్డీ కానీ చట్టబద్ధంగా చెల్లించవలసి చెల్లించడం లేదు దీన్ని బ్యాంకులను అమలు చేయాలని చెప్పి కూడా మేము అమలు చేస్తున్నాం ఇకపోతే పంతొమ్మిది ఎనభై ఏడు సహకార సంఘాల సింగిల్ విండో చట్ట ప్రకారము ఈ మూడు అంచెల వ్యవస్థగా ఉండేటువంటి సహకార రంగంలో అంతిమంగా సహకార సంఘాల ద్వారానే రైతాంగానికి రుణ సదుపాయం కల్పించాలి కానీ అనేక కారణాలు చెప్పి ఈ జిల్లా బ్యాంకులు సహకార సంఘాలను నిర్వీర్యం చేస్తూ సహకార సంఘాల యొక్క సింగిల్ విండో చట్టాన్ని నీరు గారుస్తూ డైరెక్ట్ గా వారి సహకార సంఘ రైతులకు పైన చేసేందుకు ఒడిగట్టారు దీన్ని ఖండిస్తున్నా మేము రైతుకు చట్ట ప్రకారము సహకార సంఘాల ద్వారానే ఏ విధమైన అన్ని రకాల రద్దు సదుపాయాలు కల్పించాలని చెప్పని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం అతనిలో భాగంగా మేము ఆందోళన కార్యక్రమానికి పిలిపించడం జరిగింది ఆరో తారీఖున నలబ్యాడ్జీలు ధరించి విధులకు హాజరు కావడం ఈ ఎనిమిది ఎనిమిది పన్నెండున జిల్లా కేంద్ర సహకార బ్యాంకుల వద్ద బ్రాంచ్ల వద్ద మా యొక్క నిరసన తెలియజేస్తూ ధర్నా తెలియజేయడం చేయడం పదహారవ తారీఖున జిల్లా సహకారాధికారి కాకినాడ జిల్లా సహకార అధికారి ముందు ఆ యొక్క కార్యాలయం ముందు ధర్నా చేయడానికి నిర్ణయించాం అలాగే ఇరవై రెండు పన్నెండున జిల్లా కేంద్ర సహకార బ్యాంకు కాకినాడ వద్ద నాగమల్లి తోట దగ్గర ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో భాగంగా మీ యొక్క యాజుటేషన్ ప్రోగ్రామ్ లో ముందుకు వెళ్తా ఉన్నాం మరి అప్పటికే కూడా ఈ ప్రభుత్వాలు ముందుకు వచ్చి మా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయకపోతే మరి ఇరవై తొమ్మిది పన్నెండున ధర్నా చౌక్ అలంకార సెంటర్ విజయవాడలో పెద్ద ఎత్తున జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం అప్పటికి ప్రభుత్వాలు ముందుకు రాని పక్షంలో ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఆరు రోజుల రిలీ దీక్షలకు పిలుపునివ్వడం జరిగింది తదనంతరం ఆమరణ నిర్వాధక సభ్యకు కూడా ముందుకు వెళ్ళడానికి మేము ముందుకున్నాం మరి రైతాంగానికి ఇబ్బంది కలుగుతున్నప్పటికీ గర్చాంతరం లేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు పరిష్కారం చూపించిన తరుణంలో మాత్రమే మేము రోడ్ ఎక్కాం రైతాంగానికి కలుగుతున్న ఇబ్బంది కూడా మేము చింతిస్తూ మేము రైతాంగానికి ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క డిమాండ్ల సాధనలో మేము ప్రభుత్వాలు దిగొచ్చి పరిష్కరించేంత వరకు కూడా మేము ముందుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ